అందరికీ నమస్కారాలు. వ్యాకరణాంశం ఈరోజు భాషా భాగాలు నేర్చుకుంటున్నాం. తెలుగు భాషలోని పదాలను ఐదు భాగాలుగా విభజించారు. అవి నామవాచకములు, సర్వనామములు, విశేషణములు, క్రియలు, అవ్యయములు. ఈ పాఠంలో మనం నామవాచకాలు, సర్వనామాల గురించి తెలుసుకుందామా? నామము అంటే పేరు అని అర్థం. మనుషులు, జంతువులు, పక్షులు, ప్రదేశాలు, వస్తువులు మొదలైన వాటి పేర్లను తెలిపే పదాలను నామవాచకాలు అంటాం. ఉదాహరణకి రవి, రాజు మంచి మిత్రులు. రవి, రాజు ఈ రెండు కూడా పేర్లను, మనుషుల యొక్క పేర్లను తెలియజేస్తాయి. రమ, లత జత కట్టారు. రమ, లత ఇద్దరు కూడా మనుషుల పేర్లే. ఆవు పాలు శ్రేష్టము. ఆవు అనేది మరి జంతువుల యొక్క పేరుని తెలియజేస్తుంది కాబట్టి ఇది ఆ నామవాచకం. ఏనుగు అడవి జంతువు. ఏనుగు మరి ఇది కూడా జంతువులకు సంబంధించింది. కోడి గుడ్లు పెట్టును. కోడి ఇది కూడా మరి పక్షికి చెందినటువంటి ఇది. నెమలి నాట్యం చేస్తుంది. నెమలి అనేది కూడా పక్షుల గురించి తెలియజేస్తుంది. తిరుపతి ఒక పుణ్యక్షేత్రం. ఇది ఒక ప్రాంతానికి లేదా స్థలాన్ని తెలియజేసేటటువంటిది పేరుని తిరుపతి ఒక పుణ్యక్షేత్రం. కొల్లేరు చూడదగిన ప్రదేశము. కొల్లేరు అనేది ఒక ప్రదేశం. నెక్స్ట్, ఈ కూజ మట్టి కూజ. ఇది ఒక వస్తువుకి సంబంధించినటువంటిది. ఈ గిన్నె ఇత్తడిది. గిన్నె అని ఉంది కాబట్టి వస్తువుల గురించి తెలియజేసే పదం అన్నమాట. సర్వనామాలు. నామవాచకాలకు బదులుగా వాడే పదములను సర్వనామములు అంటారు. అంటే పేర్లకు బదులుగా వాడబడేవి అన్నమాట. ఉదాహరణకు లలిత తోటకు వెళ్ళింది. లలిత ప్లేస్లో మనం ఆమె అని పెడతాం. ఆమె అంటే పేరుకు బదులుగా మనం వాడుతున్నాం కాబట్టి ఆమె పువ్వులు తెచ్చింది. ఇక్కడ మొదటి వాక్యంలో లలిత అనే పేరును వాడాము. రెండో వాక్యంలో లలిత అనే లలిత అనే అని అనడానికి బదులు ఆమె అన్నాం. రవి అనే నామవాచక పదం ఉంటే దానికి అతడు అనేది సర్వనామ పదం. అలాగే పరువు, పక్షి, ప్రదేశం, వస్తువు పేర్లను బదులుగా వాడే సర్వనామ పదం అది. ఈ సర్వనామ పదాలను ఏకవచన పదాలే కాదు, బహువచన పదాలు కూడా ఉంటాయి. వాటిని గురించి.